Welcome to Aakeru news. హన్మకొండలోని పీజీఆర్ గార్డెన్స్లో property show ఏర్పాటు చేశారు. ఇది credai సంస్థ అనే ఒక రియల్ ఎస్టేట్కి సంబంధించిన అవగాహన కల్పించే విధంగా realestate వ్యాపారులకు సంబంధించిన ఒక సంస్థ credai. ఈ credai ఆధ్వర్యంలో ప్రతిసారి దాదాపు మూడవసారి warangal జిల్లాలో credai సంస్థ ఆధ్వర్యంలో ఒక property show ఏర్పాటు చేశారు. ఈ ప్రాపర్టీ షోలో ఏముంటాయి, ఇక్కడికి ఎవరు ఆహ్వానితులు, అక్కడికి రావడం వల్ల పబ్లిక్ కానీ కన్జ్యూమర్స్ కానీ ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అన్న విషయాలు warangal ఉమ్మడి జిల్లాకు సంబంధించిన credai అధ్యక్షులు ఎర్రబెల్లి తిరుపతి రెడ్డి గారు ఇప్పుడు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
మీరు పీజీఆర్ గార్డెన్స్లో credai సంస్థ ఆధ్వర్యంలో ఒక property show ఏర్పాటు చేశారు.
ఎస్,
అసలు ఈ property show అంటే ఏంటి, అక్కడికి ఏ ఏ సంస్థలు వస్తాయి, అక్కడికి రావాల్సిన వాళ్ళు ఎవరు?
ప్రతి సభ్యుడు ప్రతి వ్యక్తి రావాలండి కంపల్సరీ. ఎందుకంటే అది ఒక స్థిరాస్తికి సంబంధించిన పూర్తి స్థాయి సమగ్ర జ్ఞానాన్ని ఇస్తుంది. అక్కడ వాళ్ళకు పూర్తి అవగాహన వస్తుంది. ఎందుకంటే అక్కడ open plots ventures ఉంటాయి, ప్రీమియం సెగ్మెంట్ villas ఉంటాయి, apportments ఉంటాయి. అపార్ట్మెంట్లో కూడా టూ బిహెచ్కే సెగ్మెంట్ ఉంటుంది, త్రీ బిహెచ్కే సెగ్మెంట్ ఉంటుంది, గేటెడ్ కమ్యూనిటీలు ఉంటాయి, కమర్షియల్ స్పేస్ ఉంటుంది.
ఓకే,
వినియోగదారుడు అక్కడికి వచ్చారు అంటే దాంట్లో ఏదో ఒకటి కొనాలనే ఆసక్తి ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళే అక్కడికి వస్తారు. వాళ్లకు అక్కడ ప్రతి స్టాల్ వాళ్ళ వాళ్ళకి ఎక్కడ అవసరం ఉందో అక్కడ వాళ్ళు ఎక్కడ ఆకర్షించబడతారో అక్కడ ఆగుతారు, దాన్ని పూర్తి పూర్తిగా తెలుసుకుంటారు. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క అవగాహన పెంచుకుంటారు.
అవగాహన పెంచుకుంటారు. మొత్తం ఎన్ని స్టాల్స్ ఉన్నాయి? ఓన్లీ warangal ఉమ్మడి జిల్లాకు సంబంధించిన సంస్థలే వస్తున్నాయా, లేదా హైదరాబాద్ లాంటి ఇతర నగరాలకు సంబంధించిన సంస్థలు కూడా వస్తున్నాయా?
టోటల్గా ఎనభై ఐదు స్టాల్స్ పెట్టామండి. దాంట్లో టోటల్గా warangal కు సంబంధించిన సిక్స్టీ పర్సెంట్ స్టాల్స్ ఉన్నాయి సార్. warangal లో ఇంకా హైదరాబాద్ నుంచి ఒక స్పాన్సర్ ఉన్నారండి, వాళ్ళు ఒకరు ఉన్నారు. మిగతా అన్ని ప్రోడక్ట్స్ అండి. ప్రోడక్ట్స్ అంటే పెయింట్స్ కావచ్చు, బ్రిక్ కావచ్చు, లిఫ్ట్స్ కావచ్చు, గృహ అవసరాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఆర్కిటెక్ట్ స్టాల్ ఉంటుంది, ఇంటీరియర్ డెకరేట్ చేసే స్టాల్ ఉంటుంది, తర్వాత సోలార్ ఎనర్జీ స్టాల్స్ ఉంటాయి, తర్వాత ఇంటికి సంబంధించిన అన్ని అన్ని రకాల అంటే రెడీమిక్స్ స్టాల్స్ ఉంటాయి.
అచ్చా, ఓకే, ఓహో,
ఒక గృహం నిర్మించుకోవాలంటే వాళ్లకు పూర్తి స్థాయి సమగ్ర సమాచారం, అంటే కొనాలనుకున్నా కొన ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా వాళ్ళకు పూర్తి జ్ఞానం వస్తుందండి. అక్కడ వాళ్ళకి ఎవరిని కాంటాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇల్లు కట్టుకోవడం ఇంత సులువు అని అప్పుడు అనిపిస్తుంది వాళ్ళకు. ఎందుకంటే కొనాలని ఒకటే కాదు మా ఉద్దేశం, తను ఒక ఇంటివాడు కావాలి, ఒక స్థిరాస్తి కొనుగోలుదారుడు కావాలనేదే మా credai లక్ష్యం సార్.
అంటే పబ్లిక్లో ఏంటంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఏదైనా ఒక తన ఇంటి అవసరాల కోసం కానీ, పిల్లల అవసరాల కోసం కానీ, భూములు కానీ, villas కానీ, ఏదైనా open plots కానీ, లేదంటే ఏదైనా apportments కొనాలంటే చాలామందికి ఇప్పుడు ఒక భయాందోళనకి గురవుతున్నారు. గతంలో సరైన అవగాహన లేకో లేకుండానే మొత్తం అమౌంట్ పే చేయడము, ఆ తర్వాత అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడం అనేది ఉంది. ఇట్లాంటి సమస్యలకు ఇప్పుడు ఈ property show లో ఏమైనా పరిష్కారాలు ఉండే అవకాశం ఉందా?
దీన్ని క్రమబద్ధ బద్ధీకరించుకోవడానికి తెలంగాణ స్టేట్ రెరా ఉందండి. మేము రెరా వాళ్ళకు కూడా ఇక్కడ స్టాల్ ఓపెన్ చేశాము.
ఓకే.
ఎవరైనా ప్రాపర్టీ కొని వారికి ఆ వ్యక్తి ద్వారా ఇబ్బంది కలిగితే మన మధ్యలో ఒక ప్రభుత్వ సంస్థ ఉంది, దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ చైర్మన్గా ఉన్నారు సత్యనారాయణ గారని. వారి వారికి పోతుంది అది కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి అదవుతుంది. లేదు మా credai సభ్యుడే కనుక ఎవరన్నా వినియోగదారునికి మా credai సభ్యుడి ద్వారా నైంటీ నైన్ పర్సెంట్ జరగదు. అలాంటి జరిగినప్పుడు మేము ముందుండి ఆ వినియోగదారుని యొక్క సమస్యను పరిష్కరిస్తామండి.
అచ్చా.
అది credai క్రెడిబిలిటీ.
credai అంటే ఏంటి? ఈ క్రెడాయిలో ఎవరు సభ్యులుగా ఉంటారు?
credai అంటే Confederation of Real Estate Developers Association of India అండి.
ఓకే.
ఇది ఒక జాతీయ సంస్థ. దీనికి వెయ్యి చాప్టర్స్ ఉన్నాయండి ఇండియాలో. దీంట్లో ఒక క్రెడిబుల్ ఉన్న మెంబర్లనే మేము దాంట్లో సభ్యులుగా తీసుకుంటామండి.
సభ్యులుగా చేర్చు.
ఆ సభ్యులుగా తీసుకునే వ్యక్తికి చాలా రకాల పారామీటర్స్ ఉంటాయండి. ఎవరిని పడితే వారిని మేము సంఘంలో సభ్యులుగా చేర్చుకోము. వాళ్ళకి ఏంటి అంటే వాళ్లకు ఇదివరకు ఒక బిల్డర్ ఒక ఒక బిల్డింగ్ ఒక అపార్ట్మెంట్ కంప్లీట్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా ఒక లేఅవుట్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఓకే.
ఆఫ్టర్ ఎక్స్పీరియన్సే మేము ఆయనకు మెంబర్షిప్ ఇస్తాం. ఆయన క్రెడిబిలిటీ ఎలా చేశాడు, ఏం చేశాడు అద కాబట్టి క్రెడైలో ఉన్న సభ్యుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రూల్ను కూడా డీవియేట్ కాడండి. ప్రభుత్వం ఎలాంటి అనుమతులు ఇస్తుందో అలాంటి అనుమతులే warangal లో కడతారండి. ఒక ఇంచు కూడా ఏ బిల్డింగ్ డీవియేషన్ ఉండదు.
అచ్చా. సరే, ఇప్పుడు ఒక ప్రచారం ఉంది. నిజానికైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా realestate మొత్తం పడిపోయింది, చాలా ఇబ్బందికరంగా మారింది పరిస్థితి అని చెప్తున్నారు. నిజమేనంటారా?
అదేం కాదండి, అది అది తప్పది. ఎందుకంటే ప్రభుత్వాలు మారితే realestate రంగం పడడానికి ప్రభుత్వానికి realestate రంగానికి సంబంధం ఏమి ఉండదు, కొద్దిగా ఉంటుంది. ఏంటి అని అంటే ఒక ప్రాంతంలో అభివృద్ధిపై వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ స్థిరాస్తి వ్యాపారం పెరిగిపోతుంది, గ్రోత్ వస్తుంది. అంతేగాని ప్రభుత్వాలు మారితే realestate రంగం కుప్పకూలడానికి ఎట్లాంటి సంబంధం లేదండి అది.
ఇప్పుడు ప్రజల్లో ఏమంటే మేము అన్ని రకాల అనుమతులు తీసుకున్న తర్వాతనే మేము కట్టుకున్నాము, అయినప్పటికీ కూడా మా కూల్చేస్తున్నారు అని చెప్పి చాలామంది భయాందోళనకు గురవుతున్నారు. దీనివల్లనే రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఇంకెవరైనా ఒక ఒక విల్లా కానీ, ఏదైనా ఒక ఓపెన్ ప్లాట్ కానీ, ఏదైనా అపార్ట్మెంట్ కానీ అంటే పర్చేజ్ చేయాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు అనేది ప్రచారం జరుగుతుంది.
అది అది ప్రచారము మొదట్లో జరిగిందండి.
దాంట్లో ఎంత మాత్రం నిజం ఉందంటారు?
అది వాస్తవంగా చెప్పాలంటే హైడ్రాలో ఎవరు బిల్డింగ్లు కూల్చుతారు, ఎవరు అ- అక్రమ నిర్మాణాలు ఉంటే నిర్మాణాలు ఉంటేనే కూల్చివేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు అది కామన్ మ్యాన్కు సపోర్ట్ అవుతుంది, కామన్ మ్యాన్కి హెల్ప్ అవుతుంది.
ఉమ్,
మూసి ప్రక్షాళన చేయడం వల్ల కామన్ మ్యాన్కి బెనిఫిట్ అవుతుంది.
ఉమ్,
అది కాకుండా ఇప్పుడు అది ఎప్పుడైతే హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ అయినాయో తెలంగాణ యావత్తు ప్రజలంతా చైతన్యం చెందిండ్రండి.
ఉమ్. ఏ ఏ విషయంలో చైతన్యమైంది?
ఏ విషయం అంటే వాళ్ళు ప్రతి ప్రాపర్టీని కొనే ముందు బఫర్ జోన్లు ఉందా, లేకుంటే వాటర్ బాడీలు ఉన్నదా, లేకుంటే కమర్షియల్ ఉన్నదా, సేమ్ అంత మునుపు ఇంత అవేర్నెస్ లేకుండే.
ఉమ్, ఉమ్, అదే.
దీంతో చాలా చక్కని అవగాహన వచ్చింది.
ఓకే, మీరు మీరు ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ఒక ఓపెన్ ప్లాట్ కొంటున్నాడండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ అంశాలని పరిగణలోకి తీసుకోవాలి?
ఫస్ట్ ఓపెన్ ప్లాట్ లేఅవుటా కాదా, డిపి నంబర్ ఉందా చెక్ చేసుకోవాలి, ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవాలి అది.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి రెండు, అతను చేసే డెవలప్మెంట్స్ అన్నీ ఆ క్రెడిబిలిటీ ఉన్న పర్ పర్సనా కాదా రెండు.
ఉమ్, ఉమ్,
మూడు, తను రెరా తీసుకున్నాడా లేదా, ఎందుకంటే మనల్ని కాపాడేది లాస్ట్కి రెరానే.
ఉమ్, ఆ,
realestate రెగ్యులేటర్ అథారిటీ అనేది మనకు వినియోగదారునికి రియల్టర్కు మధ్యలో అదొక వారధి.
ఉమ్.
మనం ఇవన్నీ చూసుకోవాలండి. చూసుకొని బిల్డర్ పర్సన్ క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి అయి ఉంటే కంటిన్యూ మంచిగా పోవచ్చు.
అంటే ఒక అపార్ట్మెంట్, ఒక విల్లాను కొనుగోలు చేయాలనుకోండి, అప్పుడు ఏం చూడాలంటారు?
అప్పుడు మా బిల్డర్ యొక్క క్రెడిబిలిటీ చూడాలి, బిల్డర్ ఆర్కిటెక్ట్ ఎవరో తెలుసుకోవాలి, బిల్డర్ ఏం మెటీరియల్స్ ప్రామిస్ చేస్తున్నారో చూడాలి, అవన్నీ ఎగ్జిక్యూట్ చేయించుకోవాలి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
అదే మేము credai గురించి ప్రత్యేకంగా చెప్పేది అంటే మా credai మెంబర్ అంటే వాళ్ళు ఒక బ్రోచర్ మీద ఏదైతే ప్రామిస్ చేస్తారో ఖచ్చితంగా నిలబడతారు దానికోసం.
ఉమ్, ఓకే.
ఖచ్చితంగా ఇప్పటి వరకు ఒక్క మా credai మెంబర్ తరఫున ఒక ఇబ్బంది కూడా కలగలేదు. నూట డెబ్బై ఐదు మెంబర్లు, డెబ్బై ఐదు మంది సభ్యులు ఉన్నారు warangal లో.
ఆ,
ఏ వ్యక్తి కూడా మాకు ప్రాబ్లం, ఏ వినియోగదారుడు మాతో సఫర్ కాలేదు.
ఆహా.
మా దగ్గర చాలా మంది వస్తారు ఇప్పుడు ఎవరు కొనుక్కున్న వాళ్ళు వచ్చేమంటే అన్న అక్కడ మేము మిస్ అయినామంటే, అరే నువ్వు చూసుకోవాలనే కొద్దిగా మంచి మెంబర్లు చూడాలి, మంచి వాళ్ళని చూసుకోవాలి, అన్ని పైసలు ఇరికినవి కానీ ఏదో కాంప్రమైజ్ చేసి ఇద్దరికి అది కాకుండా మేము చేస్తుంటాం.
ఉమ్. అచ్చా! ఇప్పుడు ఇంకొక విషయం అండి. చాలామందిలో ఏందంటే, అంటే ల్యాండ్ పర్చేజ్ చేయకుండా ల్యాండ్ డెవలప్‌మెంట్ చేస్తుంటారు.
ఎస్
ల్యాండ్ డెవలప్‌మెంట్ తీసుకొని ఆయన అపార్ట్మెంట్ కట్టడము, ఆ తర్వాత అందరికీ అమ్మేసేయడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ కొన్ని దగ్గరలో అంటే మన warangal సిటీలో ఉంది, బయట సిటీస్‌లో కూడా అట్లా జరుగుతుంది.
ఎస్
అంటే ఈ మున్సిపాలిటీలోనో అక్కడో ఇక్కడో అధికారులను మేనేజ్ చేసి ఆ నిజానికి ఉండాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వకుండానే ఆక్యుపేషన్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకొని వాళ్ళకి ఇచ్చేసి మొత్తం డబ్బులు తీసేసుకొని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చాలామంది ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయి. ఏది ముఖ్యంగా డెవలప్మెంట్ చేసే వాళ్ళకి సంబంధించి.
అవును,
ఎందుకంటే దాని తనకు బాధ్యత ఏం లేదు, నేను వెళ్ళిపోయినాం, ఆయన కట్టిండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిండా అన్నది ఉంటుంది కదా.
అవును సార్.
అట్లాంటప్పుడు ఈ అక్కడ ప్లాట్స్ కొనాలంటే ఏం ఆలోచించాలి కన్జ్యూమర్స్, ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు తను ఎప్పుడైతే ఒక ప్రాపర్టీని కొని ఆ బిల్డరు అప్రోచ్ సరిగా లేనప్పుడు వెంటనే మనము మున్సిపల్ ఆఫీస్లో ఒక చిన్న కంప్లైంట్ ఫైల్ చేయాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళ హైట్స్ ప్రతిదీ పారామీటర్స్ అన్ని చెక్ చేస్తారు వాళ్ళు. తర్వాత వినియోగదారులు రెరా సర్టిఫికేట్ లేకుండా ఇవాళ రేపు ఎవరు కట్టే పరిస్థితి లేదు. రెరాలో ఒక కంప్లైంట్ ఇవ్వాలి.
ఉమ్,
ఆన్లైన్ కంప్లైంట్ ఫైల్ చేసినా కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, తోలు తీస్తారు.
అచ్చా. ఉమ్,
దాంట్లో క్వశ్చనే లేదు. బిల్డర్ ఎస్కేప్ అయ్యే పరిస్థితి ఎక్కడ ఉండదు. బిల్డర్ తప్పు చేసే పరిస్థితి కూడా ఉండదు.
ఉమ్,
ఎందుకంటే బిల్డర్ ఎప్పుడైతే రూల్స్కు అగెనెస్ట్గా డీవియేషన్కు పోతే ఓసీ రాదండి. మా వరంగల్లోనైతే అసలే రాదు ఇక్కడ, అసలే రాదు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
మేము warangal పరిధిలోనే చేస్తున్నాము గత ఇరవై సంవత్సరాల నుంచి.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో ఓసీని ఇష్టం ఉన్నట్టు కట్టి ఓసీ తీసుకున్న బిల్డర్ ఇప్పటివరకు ఎవరు లేరు సార్.
అంతే అంటారా?
పక్కా సార్, అది మేము పక్కా చెప్తున్నాం.
<laughs> ఓకే. warangal ఉమ్మడి జిల్లా ఇప్పుడు ఆరు జిల్లాలుగా మారిపోయింది.
ఎస్.
ఈ ఆరు జిల్లాల హెడ్ క్వార్టర్స్ కానీ ఆరు జిల్లాలో మొత్తం పెరిఫెరల్ ఏరియాస్లో కూడా realestate ఎలా పెరగడానికి ఎలాంటి స్కోప్ ఉందంటారు మీరు?
ఆరు జిల్లాల్లో realestate పెరగడం అంటే సార్, ఇప్పుడు warangal కనుక మనము ప్రధానంగా తీసుకున్నట్టయితే జనగాం వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఇక్కడ సెటిల్ కారండి. వాళ్ళు ప్రాపర్టీ ఇక్కడ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయరు.
ఉమ్. వాళ్ళు జనగామంతా హైదరాబాద్.
హైదరాబాద్ మహబూబాద్ వాళ్ళు కూడా నైంటీ పర్సెంట్ చేయరండి.
ఉమ్.
ఏదో ఫైవ్ టెన్ పర్సెంట్ ఇక్కడ ఉంటారు, సెటిల్ అవుతారు తప్ప మోస్ట్లీ హైదరాబాద్ వాళ్ళు కూడా హైదరాబాదే.
ఏమో. ఉమ్. వాళ్ళంతా ఎక్కడ? అచ్చా.
తర్వాత ఈ మధ్యలో ములుగు జిల్లా అయినాక ములుగులో కొద్దిగా డెవలప్మెంట్ జరుగుతుందండి, చూస్తున్నాం మేము.
ఉమ్. ఉమ్.
అక్కడ స్థానికంగా వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది, మాకు జిల్లా అయిందని కొందరు ఉంటారు. కానీ మనిషి జీవించడానికి జిల్లా ఒక్కటే సరిపోదు.
ఉమ్. ఉమ్.
అక్కడ ఎడ్యుకేషన్ ఉండాలి, తర్వాత హెల్త్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, ఎంప్లాయ్మెంట్ ఉండాలి.
ఉమ్. హెల్త్ హెల్త్ ఫెసిలిటీ కూడా ఉండాలి, వైద్యం కూడా. ఆ. ఉమ్. ఓకే.
ఈ మూడు ఉన్నప్పుడే అక్కడ నగరంగా అభివృద్ధి చెందుతుంది. అవి అవి ఉన్నది ఓన్లీ వరంగల్లో ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జిల్లాలు చేసినంత మాత్రం ఇమీడియట్గా ఏం నష్టం జరుగుతుంది? ఏం అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ఒక భరోసా ఉంటుంది, ఆస్తి కోవడానికి ఒక భరోసా ఉంటుంది, ఇది పెరుగుతుంది అని నమ్మకం ఉంటుంది.
అలా. ఉమ్.
కానీ నిజంగా చెప్పాలంటే దాన్ని ఎంజాయ్ చేయగలుగుతారా వాళ్ళు?
ఉమ్.
వాళ్ళు ఎక్కడ చేయాలి?
ఉమ్.
లేకుంటే warangal చేయాలి, లేకుంటే హైదరాబాద్ చేయాలి. పాత warangal జిల్లాలో ఉన్న వెయ్యి డెబ్బై ఐదు గ్రామాల నుంచి ఎంతో కొంత అంటే ఇక్కడికి వచ్చి మెజారిటీ పీపుల్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెరిగిందండి.
ఓకే.
దాని తర్వాత ఎంప్లాయీస్ కూడా ఇక్కడ తప్పితే మళ్ళీ హైదరాబాద్ పోవాలి.
ఉమ్.
అన్ని స్కూల్స్ ఉన్నాయి, ఇన్స్టిట్యూషన్స్, మెడికల్ కాలేజ్ ఉంది ఎప్పటి నుంచో, ఆర్ఈసి ఉంది, మంచి మంచి ప్రతి ప్రతిష్టాత్మకమైన సంస్థలు ఉన్నాయి.
ఉమ్. ఓకే. చాలా చాలా ఇంజనీరింగ్ కాలేజెస్, ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి కదా.
ఇవాళ చాలా ఎక్కువైనాయి.
ఉమ్.
తర్వాత టెక్స్టైల్ పార్క్ ఉంది, అదొక ఇరవై ముప్పై వేల మందిని ఉపాధి కల్పిస్తుంది.
ఉమ్.
ఇది కల్పించే అవకాశం ఉంది.
కల్పించే అవకాశం ఉంది. ఆ.
తర్వాత కోచ్ ఫ్యాక్టరీ ఉంది, ఒక ఐదు వేల మంది ఉద్యోగులు ఉంటారు దాంట్లో. దాదాపు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు ఒకసారి వచ్చినట్టు ఐదు వేల మందికి ఇల్లు అయితే కావాలి, వాళ్ళకు పాలు కావాలి, పెరుగు కావాలి, ప్రతిదీ ఇక్కడ రొటేట్ అవుతుంటుంది.
ఓకే. ఉమ్. ఓన్లీ warangal నగరానికి సంబంధించి ఏ ఏ అంశాల వారిగా realestate డెవలప్ అయ్యే అవకాశం ఉంది?
ఉమ్. warangal అనేది ఒక ఫ్యూచర్ సిటీ అండి.
హ్మ్.
It's a future city, that's all.
Okay.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఎయిర్పోర్ట్ వచ్చింది. ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రకటించిండ్రు, ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది అక్కడ.
హ్మ్.
ఇక్కడ వాతావరణమే మారిపోయింది ఆ చుట్టుపక్కల.
ఓకే.
ఎందుకంటే ఇన్వెస్టర్స్ వచ్చి ల్యాండ్స్ కొంటున్నారు.
హ్మ్.
అది కూడా నాకు తెలిసి ఏడు వందలు ఎనిమిది వందల ఎకరాలు ఆల్రెడీ ఉంది.
హ్మ్.
అది వెయ్యి ఎకరాలకు చేస్తున్నారు. అంటే ఫ్యూచర్లో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా కూడా చేయడానికి అది ఉపయోగపడే విధంగా వాళ్ళు తీర్చిదిద్దుతున్నారు.
ఓకే.
అది చాలా పెద్ద మైలేజ్ అండి realestate రంగానికి కానీ warangal కానీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక ఫ్లైట్ కనెక్టివిటీ పెరగడం వల్ల వచ్చే పోయే నేషనల్, అంటే ఉదాహరణకు ఒక ఒక బెంగళూరు నుంచి ఒక సీఈఓ లాంటి వ్యక్తి పొద్దున వచ్చి సాయంత్రం పోవచ్చు.
హ్మ్.
ఇక్కడ ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి, IT investment జరుగుతాయి, ఫార్మా ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి రంగాలను అభివృద్ధి చెందాక ఇక్కడ ఇప్పటివరకు ఉపాధి తక్కువ ఉంది, విద్య ఎక్కువ ఉన్నది warangal లో.
హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా ఉపాధి కూడా ఇక్కడ ఉన్నప్పుడు Warangal future city, Hyderabad saturate అయిందండి.
హ్మ్.
చాలా పెద్ద జనాభా, విశ్వనగరం అయిపోయింది హైదరాబాదు.
అవును. హ్మ్.
తర్వాత వరంగలే ఉంది, ఇప్పుడు బాంబే ఉంది, బాంబే పక్కకు పూణే లేదా, అట్లనే దగ్గరలో ఉంటుంది అది కూడా.
అవును. హ్మ్.
అట్లనే warangal మీరు చూడండి, పొల్యూషన్ పరంగా కానీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మనం చేరగలుగుతాం ఇక్కడ.
హ్మ్. అంటే ఫ్యూచర్‌లో ముంబైకి పూనా ఉన్నట్టే హైదరాబాద్‌కి warangal అవుతదంటారా?
అది తప్పకుండా సార్, అది ఎంతో కాలం కాదు, మనకు నాలుగైదు సంవత్సరాలన అది కనబడుతుంది మనకు, ఆ స్థాయి వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. ఆ! ఆ స్థాయి వచ్చేస్తదంటారు. ఎందుకు అంత నమ్మకం ఎట్లా వచ్చింది మీకు?
అంత నమ్మకం ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఇండస్ట్రియలిస్ట్ ఒక ప్రాపర్టీని పర్చేజ్ చేసే దాంట్లో టెన్ పర్సెంట్లో మన దగ్గర ప్రాపర్టీ వస్తుంది.
హ్మ్.
అదే ఎయిర్ ఎయిర్ కనెక్టివిటీ ఇక్కడ ఉన్నది.
హ్మ్.
warangal లో ఎక్కడ లేని విధంగా రెండు రైల్వే స్టేషన్లు ఉన్నాయి.
ఆ!
ఒకటి కాజీపేట, ఒకటి ఎక్కడైనా ఒకే రైల్వే స్టేషన్ ఉంటుంది. రెండు ఫేమస్ రైల్వే స్టేషన్లు ఒకే సిటీలో ఉండడం ఇది అరుదు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అన్ని రకాల ఫెసిలిటీ, రోడ్ ఫెసిలిటీ ఉంది. ఉదాహరణకు హైదరాబాద్ టూ అవర్స్ జర్నీ ఇప్పుడు.
ఓకే. హ్మ్.
సో మనకు పెరగకుండా ఇప్పుడు హైదరాబాదు నుంచి ఇక్కడికి అప్ అండ్ డౌన్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ నుంచి అక్కడికి అప్ అండ్ డౌన్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు చాలామంది.
అవును. ఎయిర్ కనెక్టివిటీ అంటే ఎ ఎయిర్‌పోర్ట్ డెవలప్ అయిందనుకోండి.
అవునండి,
దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి హ హైదరాబాద్ నుంచి జర్నీ?
అది పైకి లేవడానికి టైం పడుతుంది, ట్రావెల్కు పది నిమిషాల కంటే ఎక్కువ ఉండదు.
హ్మ్. ఆ! ఓకే.
ఎందుకంటే మనం ఇప్పుడు ఢిల్లీకి వెళ్తాం, ఢిల్లీకి పోవడానికి కరెక్ట్ వన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది ఫ్లైలో.
హ్మ్. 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 హ్మ్.
టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగే ఎక్కువ టైం పడుతుంది.
టైం పడుతుంటది. అవును.
కాబట్టి నాకు తెలిసి టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫ్లైట్ కనెక్టివిటీ కూడా అంటున్నాడు కదా ముఖ్యమంత్రి గారు.
హ్మ్.
ఇది ఇప్పుడు దక్షిణ కొరియా వాళ్ళ తోటి టైప్లో ఇక్కడి నుంచి ఇట్లా అంటే ఇదో చూసినాను నేను.
ఆ!
సో గవర్నమెంట్ కూడా warangal మీద మంచి ఫోకస్ పెట్టిందండి.
హ్మ్.
ఇది ఎందుకంటే సెకండ్ సిటీ చేయాలి హైదరాబాద్ warangal ను. warangal లో మంచి రిసోర్సెస్ ఉన్నాయి, మంచి పర్యావరణము, పర్యాటక ఉంది మన దగ్గర. యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప ఉంది, వెయ్యి స్తంభాల గుడి ఉంది, పోర్టు warangal ఉంది, లక్నవరం ఉంది, మేడారం ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మంచి ఒక రెండు రోజులు ఇక్కడ హాయిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే అది ఉన్నది warangal. కాబట్టి ఖచ్చితంగా warangal ఫ్యూచర్ సిటీ అండి.
ఇప్పుడు warangal కి సంబంధించిన warangal సిటీ ఇప్పటి వరకు అంటే దాదాపు ఒక యాభై ఏళ్ళ వరకు కనీసం మాస్టర్ ప్లాన్ లేకుండే.
ఎస్,
ఇప్పుడు వచ్చిన మాస్టర్ ప్లాన్కి సంబంధించింది అంటే దానివల్ల ఏమైనా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మొన్నటిదాకా realestate రంగము ఎక్కడ ఏ జియో ఏమున్నది, ఎటు పోవాలి, ఈ రోడ్ చెప్తారు, ఆ రోడ్ చెప్తారు, కుడా పోతే ఒకటి ఉంటుంది, మున్సిపాలిటీ పోతే, ఈ కన్ఫ్యూషన్ చాలా ఉండే సార్. మేమైతే CREDAI Warangal very thankful to the Revanth Reddy గారు. ఎందుకంటే మాకు మాస్టర్ ప్లాన్ ఫస్ట్ ఇమీడియట్గా మాస్టర్ ప్లాన్ వచ్చింది, నెక్స్ట్ ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేసిండ్రు. మాకు నిజంగా కూడా దేశవ్యాప్తంగా కూడా realestate కొద్దిగా డౌన్ ట్రెండ్ ఉందండి. కానీ warangal లో ఒక మాకు కొత్త ఊపిరి ఊదినట్టు అయిందండి. ఎందుకంటే ఈ రెండింటితోటి ఇప్పుడు మాకు మాకు తెలుస్తుంది, గత ఇరవై రోజు నెల రోజుల నుండి మాకు ఖాళీ వాకిన్స్ పెరిగినాయి, ఎంక్వైరీస్ పెరిగినాయి, మాకు అమ్మకాలు కూడా అవుతున్నాయి.
ఓకే. ఆహా!
ఖచ్చితంగా
warangal కి సంబంధించిన దాంట్లో ఇప్పుడున్న IT industry already Hyderabad తర్వాత మనకు కొన్ని దాదాపు ఒక పది సంస్థల వరకు IT industry ఏర్పాటు చేశారు. కానీ అక్కడ ఉన్నవి మళ్ళీ అంటే బ్యాక్ టు పెవిలియన్ లాగా హైదరాబాద్ వెళ్ళే పరిస్థితి ఉంది.
సార్. సార్
మరి ఇంకా ఇండస్ట్రీ ఎట్లా డెవలప్ అవుతుంది అంటారు ఇక్కడ?
ఇండస్ట్రీ డెవలప్ కావాలంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలండి. సాఫ్ట్వేర్ కంపెనీలకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవ్వడమో, లేకుంటే తక్కువ ధరకు భూములు ఇవ్వడమో, ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఈ ఈ సిటీ డెవలప్ కావాలి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కావాలి సార్. ఒక్కటి ఇప్పుడు ఒక యాభై వేలు సంపాదించే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ warangal లో హ్యాపీగా బతకగలుగుతాడు. అదే హైదరాబాద్లో లక్ష యాభై వేలు కావాలి, అవునా కాదా?
అవును.
అట్లాంటిది ఈ రంగాన్ని ఇక్కడికి మరల్చడం వల్ల ఇప్పుడు వస్తున్న యువతకు ఒక ఇల్లు కొనుక్కునే భాగ్యం. హైదరాబాద్లో కొనాలంటే కోటిన్నర కావాలి, యాభై లక్షలకు ఒక టూ బెడ్రూమ్ దొరుకుతుంది warangal.
అవును.
అంటే ఎన్ని రకాలుగా ఉపయోగం అంటే ప్రభుత్వమేనండి చేయదలుచుకున్న ప్రభుత్వం. మాకైతే ఇప్పటివరకు చాలా సంతోషం, ఇంకా కూడా చేస్తాయని నమ్మకం కూడా ఉన్నది మాకు.
మరి ఏం చేయాలంటే warangal జిల్లాలో realestate రంగం మరింత పుంజుకోవాలంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడ ఫార్మా రంగానికి, IT రంగానికి వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇచ్చి ఇంకొక ఇరవై ముప్పై కంపెనీలు కనుక ఇక్కడ డైవర్స్ ఇక్కడ పంపిస్తే ఇక్కడ విద్య ఉంది, వైద్యం ఉన్నది, ఉపాధి కూడా దొరికింది అనుకోండి. ఇంక ఇంతకంటే చక్కగా చక్కని వాతావరణం ఎక్కడ ఉంటుంది చెప్పండి warangal కంటే?
అవును.
ఇంతకంటే చక్కని వాతావరణం ఏమి ఉండదు. ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాం, మంచి వైద్యం దొరుకుతుంది.
అది ఎవరికైనా కోరుకో.
ఇప్పుడు ఇప్పుడు మెడికవర్ వచ్చిన దగ్గర నుంచి దాదాపు అసలు హైదరాబాద్కు ఎమర్జెన్సీ అనేది పోవడమే తగ్గిపోయింది.
ఎలాంటి ఖచ్చితమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
రేవంత్ రెడ్డి గారు చేయాల్సింది ఒక్కటే, సింపుల్గా, వారికి అది పెద్ద పని కూడా కాదు నా దృష్టిలో. అక్కడి కొన్ని ఉన్న సాఫ్ట్వేర్ ఆఫీసెస్ను ఇంకా వచ్చేటి అక్కడ ఉన్న వాటిని ఇక్కడ బ్రాంచెస్ లాగా పెట్టి ఇక్కడ అది చేయడం వల్ల ఫార్మా కూడా ఇక్కడ యూత్కి కూడా ఎక్కువ పని దొరుకుతుంది. అందరికీ ఒకడు పని చేస్తున్నాడంటే డబ్బులు వచ్చినాయంటే అది అందరికీ ఉపయోగపడుతుంది. ఇవాళ మా నిర్మాణ రంగం warangal లో మినిమం ట్వంటీ థౌజండ్ పీపుల్ మా మీద పని చేస్తున్నారు.
ఆధారపడి. బతుకుతున్నారు.
ఇరవై వేల మంది. భారతదేశంలో వ్యవసాయ రంగం తర్వాత అంత ఉపాధినిచ్చే ఏకైక సంస్థ నిర్మాణ రంగం. ఇరవై కోట్ల మంది మా మీద ఆధారపడి ఉన్నారు ఇవాళ నిర్మాణ రంగం మీద.
ఓ
ప్రత్యక్షంగా, పరోక్షంగా, బ్యాంకర్స్ కావచ్చు, లేకుంటే సివిల్ వర్కర్స్ కావచ్చు, రకరకాల.
అంటే చాలామంది ప్లాట్లు కొనుగోలు చేసి కానీ, villas కొనుగోలు చేసి కానీ, apportments కొనుగోలు చేసి కానీ మోసపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు మీరు అన్నట్టు కోర్టులో అవి ఇవి అంటే చాలా టైం టేకింగ్ ఫ్యాక్టర్ అనుకుంటారు.
సార్ దీంట్లో
కా- దాంట్లో అసలు ఒకటేమో మీరు చెప్పినట్టు ముందే చాలా జాగ్రత్తలు తీసుకోవడం ఒక పద్ధతి అయితే, సరే తి- ఎన్ని తీసుకున్నప్పటికి కూడా మోసపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తే ఏమైనా సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉందా?
మేము ఎంతో మందికి నిత్యం క్రెడిబిలిటీ లేని బిల్డర్ల దగ్గర కట్టిన కొనుక్కున్న వాళ్ళ కోసము నిత్యము మేము రోజు దాదాపు వారానికి ఒక రెండు ఈ వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళని కాంప్రమైజ్ చేయడం, జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా అందరికి చెప్పండి, ఒక క్రెడిబుల్ ఉన్న పర్సన్ దగ్గర కొనుక్కోండి, ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న పర్సన్స్ను కానీ ఆర్గనైజేషన్ కానీ చూజ్ చేసుకోండి అని చెప్తా అంటాం సార్.
ఉమ్, ఉమ్,
దానికి ఒక కమిటీ ఉన్నది సార్ మా credai warangal లో, పంచాయతీల కమిటీ అని పెట్టినాం దాని పేరు.
అచ్చా. ఆహాహా.
బిల్డర్కు వినియోగదారునికి వస్తే ఒక కమిటీ ఉంటుందండి.
అంటే వాళ్ళు మీ credai సంస్థలో సభ్యులైనా కాకపోయినా మీరు చేస్తారు.
ఎవరైనా సార్ మా దగ్గరకు వస్తే మేము ఖచ్చితంగా మేము పోతాం. కానీ అదే credai మెంబర్ అయితే మాకు ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, మా మాట తీసేయరు కదా, మా దగ్గర దాకా తెచ్చుకోరు కదా మనం ఒక.
అవును.
కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మీరు credai దగ్గర కొనండి ఫస్ట్, మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. ఒక ఆర్గనైజేషన్ ప్రామిస్ చేస్తుంది కదా మీకు, ఎందుకంటే మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి అంటున్నాం మేము.
ఉమ్,
మాకు ఆఫీస్ ఉన్నది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది, స్టాఫ్ ఉన్నారు, ఆ, వాళ్ళందరూ మా దగ్గర మమ్మల్ని వాడుకోవాలి కదా.
అవును. ఉమ్, అవును. ఉమ్. అంటే చాలా మందికి అవగాహన ఉండదండి అసలు మీ ఎక్కడికి వెళ్ళాలి అనే దాంట్లోనే చాలా ఇబ్బంది పడడము. అంటే పోలీసుల దగ్గరికి వెళ్తే ఇది సివిల్ కేసు అండి, మేము అది చూడమని చెప్పడం, ఆ తర్వాత కోర్టుకు వెళ్తే చాలా టైం పట్టడము, ఈ టైంలో చాలా మంది ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది.
వాస్తవం, వాస్తవం, అయితే ప్రాథమికంగా వినియోగదారుడు చాలా క్లెవర్గా ఉండాలండి. ఎప్పుడైనా మనం అలర్ట్గా ఉండాలి, టైటిల్ చెక్ చేసుకోవాలి, లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి ప్రాపర్టీ కొనే ముందట.
ఉమ్,
ఆ లీగల్ ఒపీనియన్ తీసుకుంటే ప్రాపర్టీ గురించి తెలిసిపోతుంది. రెండో విషయం ఏంది, చేసే వ్యక్తి యొక్క క్రెడిబిలిటీ చూడాలి, సంస్థ యొక్క క్రెడిబిలిటీ చూడాలి.
ఉమ్,
అవి రెండు చూసుకోవాలి. ఖతం అయిపోయా. ప్రాపర్టీ నీకు ప్రామిస్ చేసిన బ్రోచర్ ఉంటుంది, రేపు అట్లా కాకుంటే నువ్వు ప- పోయి రెరాలో కంప్లైంట్ చేస్తే జైలుకు పంపిస్తారు రెరా.
ఉమ్, ఉమ్.
ఆ, అట్లేం లేదండి, RERA is very strong.
Okay.
పెనాల్టీలు వేస్తారు, లక్షలు కోట్లు వేస్తారు పెనాల్టీలు.
ఉమ్. రెరా ఆఫీస్ ఎక్కడ ఉందండి?
ఇక్కడ హైదరాబాద్ ఎంఏయుడిలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరియట్ లో ఉంటుంది రెరా ఆఫీస్.
హైదరాబాద్కి వెళ్ళాలి. ఏ ఏ సమస్య అయినా పరిష్కరించడానికి
వినియోగదారు స్థిరాస్తి వినియోగదారుల కోసం ఏర్పడ్డ సంస్థ అది.
ఆ,
అది only the welfare of property consumers.
అది నిజానికి చాలా మందికి ఈ అవగాహన ఉండదు. అంటే నిజానికి అక్కడికి వెళ్ళాలా, వెళ్తే నిజంగా పట్టించుకుంటారో లేదు, అసలు ఒక ఇదో ఇదొక సంస్థ ఉన్నదన్న విషయం కూడా చాలా మందికి తెలియదు.
అవును సార్. మీరు ఫోన్ కంప్లైంట్ చేసినా, ఆన్లైన్ కంప్లైంట్ చేసినా, ఫిజికల్గా పోయినా ఖచ్చితంగా అక్కడ న్యాయం జరుగుతుంది. అది చాలామంది తెలియదు. బిల్డర్లది ఒక అసలు రెరా సర్టిఫికేట్ అనేది మాకు ఎంత అంటే మేము రెరా సర్టిఫికేట్ పెడతాం, అక్కడ పెట్టాలి, డిస్ప్లే చేయాలి మేము, వాల్ పోస్టర్ మీద కూడా డిస్ప్లే చేయాలి.
ఓహో
ఎందుకంటే కన్జ్యూమర్కు ఇంకా నీకు ఎవరు దిక్కు అన్నట్టుంటే బిల్డర్ ఆగుతారా? వీళ్ళ వీళ్ళ కంట్రోల్ ఎక్కడ ఉంటుంది?
<laughs> అవును.
అందుకే దానికి ఉన్నాయి కొరడాలు ఉన్నాయి, వాళ్ళను శిక్షించేటివి ఉన్నాయి.
ఓకే.
ఈజీ, అదేం పెద్ద ప్రాబ్లం కాదు సార్.
ఈ ప్రాపర్టీ షోలో ఇంకా ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా?
మా మెయిన్ మోటో ఏంటి సార్ అంటే credai అనే ఆర్గనైజేషన్ చేసే యాక్టివిటీ కామన్ మ్యాన్కి రీచ్ కావాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు మీతోటి ఏదైతే మేము చెప్తున్నామో ప్రతి దగ్గర అదే చెప్తున్నాం. ఏంటంటే మీరు మంచి క్రెడిబుల్ ఉన్న వ్యక్తి దగ్గర కొనండి. మీరు జీవితంలో ఇల్లు అనేది ఒక అచీవ్మెంట్. ఒక వ్యక్తి ఒకే ఇల్లు కొంటాడు, అది ఒక ఎన్నో సంవత్సరాలు ఉద్యోగం చేసినాక. అట్లాంటిది మీరు ఎంతో జాగ్రత్త వహించాలి కదా. మరి మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు అన్నీ చూసుకోవాలి, వాళ్ళ పూర్వాపరాలు చూసుకోవాలి.
అవును.
మనం పెట్టే ప్రతి రూపాయి మన రక్తం, మన శ్రమ, మన కుటుంబం మన మీద ఎన్నో పెట్టుకున్న ఆశలు కదా.
అవును.
అట్లాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలి. ప్రతిదీ లీగల్ వెరిఫికేషన్ చేసుకోవాలి, లీగల్గా రిసిప్ట్ తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి, ఇవన్నీ చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరు కూడా ఎస్కేప్ కాలేరు, ఏ బిల్డర్ కూడా.
సరే, ఇప్పుడు మీ ప్రాపర్టీ షోకి సంబంధించిన దాంట్లో మేము అంటే మామూలు కన్జ్యూమర్స్ వచ్చినప్పుడు వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి కూడా ఏదో చిన్న చిన్న గిఫ్ట్ లాంటిది కూడా ఏర్పాటు చేసినట్టున్నారు.
ఎస్ ఎస్
అసలు మేము బ్రోచర్ చూసినాం దాంట్లో.
సార్, కరెక్టే అండి.
ఏంటి గిఫ్ట్లు అంటే ఏంది, మనం నమోదు చేసుకోవాలనా?
అవునండి. యాక్చువల్లీ ఏంటంటే మాకు వాకిన్స్ వస్తారు కదా, మేము ఇరవై నుంచి ముప్పై వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వాళ్ళకు ఒక ఆసక్తి కలిగడం కోసం, అంటే ఇది రావాలి ఒకసారి చూడాలంటే కొంతమందికి ఉంటుంది, కొంతమంది ఏమో చూద్దాంలే అంటే ఒక కారు పెట్టినామండి, ఒక ఆల్టో కారు, ఒక అరవై ప్రైజులు పెట్టినాం. వాళ్ళు ఏం లేదు వచ్చి ఇవంతా ఇదంతా నాలెడ్జ్ను చూసుకొని ఒక డిప్ దాంట్లో ఉంటుంది, ఆ డిప్ వేసుకుంటే మేము సెకండ్ రోజు డ్రా తీస్తాము, అందరికి ఫ్రీగా ఉచితంగా ప్రైజులు ఇస్తాం sir.
Sir, thank you very much sir. Thank you.
Okay sir, నమస్తే సార్.
Bye. నమస్తే.